ఓం గంగణపతేవత్యేన్మ శ్రీమాత్రే నమో నమ జయ గురు దత్తాత్రేయ దాత్రేయ ఓం నమ శివాయ శివాయ గురుమ క్రీ కృష్ణాయ గోవిందాయ గోపీవాయ పరాయ పురుషాయ పరమాత్మని శ్రీ కృష్ణ పరబ్రహ్మణి జయ గురు దత్తాత్రేయ నమ శ్రీరామ జయ రామ జై జయ రామ నమ రామో నమీ మహాకాళికా మాతృబ్జో పితృబ్జో ఋషుబ్జో గురుభో నమ జై గురు దత్తాత్రేయమ్మ యూట్యూబ్ ప్రేక్షకు అందరికీ కూడా నమస్కారం అండి నేను పాలవర్తి గుర్నాశ్రమ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాళ్ళ యొక్క వీక్షణ ప్రభావాన్ని బట్టి గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా వివిధ రాసుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఈ యొక్క ఖగోళ శాస్త్ర ప్రామాణికంగా జ్యోతిష్య శాస్త్ర ప్రమాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంటుంది గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఏ రకమైన శుభ ఫలితాలు మిశ్రమైన ఫలితాలు ఈ యొక్క నవ నవగ్రహాల యొక్క దోష నివారణార్థం ఎటువంటి పరిష్కారాలు ఆచరించడం వల్ల శీఘ్రంగా అష్టైశ్వర ప్రాప్తి ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఆగస్టు నెలలో మనకంతా కూడా పదహారో తారీఖు రోజున ఈ యొక్క కృతిక నక్షత్రయుక్తంగా ప్రధానంగా ఈ యొక్క శ్రీకృష్ణ ఆష్టమి అనేది సంభవిస్తుంది శ్రీకృష్ణ అష్టమి రోజున విశేషంగా ఎవరైతే గనక శ్రీకృష్ణ పరమాత్మకి ప్రీతికరంగా జగద్గురుగా భావించి ప్రధానంగా చూసుకుంటే శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణాష్టకాన్ని చదువుకోవడం గాని వెన్నని నివేదన చేయడం గాని పరవాణాన్ని బెల్లం పరవాణాన్ని ఆవుపాలతో చేసిన పరవాణాన్ని నివేదన చేయడం గాని కృత్తిక నక్షత్ర యుక్తంగా సంభవిస్తుంది కావున మీకంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది అఖండ పుణ్య ప్రాప్తి కలగడానికి ఈ యొక్క ఇంట్లో శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశులు వాళ్ళు ప్రధానంగా మీ జాతక రీత్యా గాని గోచార రీత్యా గాని దోష నివారణ ఎటువంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా ఆ దోష నివారణ జరగడానికి ఈ పదహారో తారీఖు రోజున వచ్చి కృష్ణాష్టమి రోజున విశేషంగా అందరికి కూడా శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇరవై ఏడో తారీఖు రోజున ఆగస్టు ఇరవై ఏడో తారీఖు రోజున అందరికి కూడా గణపతి నవరాత్రులు విశేషంగా అంతా కూడా ఈ యొక్క భక్తి శ్రద్ధలతోటి భక్తులంతా కూడా నవగ్ర నవ నవరాత్రులంతా కూడా విశేషంగా చేసుకుంటూ ఉంటారు అఖండ పుణ్య ప్రాప్తి వస్తుంది కావున ఎవరైతే గణపతి ఆరాధన చేసుకుంటూ ఉంటారు అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా గణపతి నవరాత్రుల్లో ఎవరైతే కనుక గణపతికి ప్రీతికరంగా మోదకాలు ఉండ్రాళ్ళు పరవాన్నం దద్దోజనం ఈ యొక్క పొంగలి నివేదన గానీ చేయడం వల్ల అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా తోటి ఈ యొక్క ఇరవై ఒక్క రకాల తోటి అంతా కూడా అఖండమైన పుణ్య ప్రాప్తి లభిస్తూ ఉంటుంది ఇరవై ఒక్క రకాల తోటి అంతా కూడా విశేషంగా గణపతి ఆరాధన చేయడం వల్ల గరికతో ఆరాధన చేయడం వల్ల మరియు మారేడు దళాలతో ఆరాధన చేయడం వల్ల అష్టైశుభ్ర ప్రాప్తి ఆకస్మిక లాభం దర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి గోచార రీత్యా ఈ యొక్క ప్రకృతిలో కూడా కొన్ని వైపరీత్యాలు జరుగుతున్నాయి ప్రధానంగా చూసుకుంటే ఈ వైపరీత్యాల కారణం కూడా గ్రహస్థితి ప్రధానంగా కారణం చెప్పడం జరుగుతుంది ఈ యొక్క వైపరీత్యాలంతా కూడా చూసుకుంటే ప్రకృతిలో ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క వరదలు కానీ ఈ యొక్క ప్రకృతిలో అంతా కూడా లాంటిది జరగడం గానీ ఇట్లాంటి జరగడం అంతా కూడా గ్రహ యొక్క స్థితికి మేరకు జరుగుతా ఉంది ప్రధానంగా ఈ గ్రహస్థితి అంతా కూడా మెరుగుపడడానికి మనమంతా చేయవలసింది ఏంటిదంటే భగవత్ ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి ఎక్కడైతే గనక భగవత్ ఆరాధన చేసుకుంటారు అమ్మవారి ఆరాధన గాని ప్రధానంగా శ్రీరాముడి యొక్క నామస్మరణ చేసుకోవడం గానీ జగద్రక్షుడైన పరమాత్మ యొక్క నామస్మరణ తీసుకోవడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తి లభిస్తుంది యోగం సిద్ధిస్తుంది మనశ్శాంతమైన ప్రకృతికి సంరక్షించడానికి మనకు శక్తి లభిస్తుంది ప్రధానంగా ప్రకృతి ప్రకృతి అంతా కూడా ప్రధానంగా మనకు శ్రేష్టమైన ఫలితాలు ఇవ్వడానికి పంచభూతాలన్నీ కూడా యోగకరంగా ఉండడానికి మనం అంతా కూడా శ్రేష్టమైన పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా గోమాత సేవ చేయడం వల్ల ప్రకృతిలో అంతా కూడా అఖండ పుణ్య ప్రాప్తి కలిగే విధంగా ప్రకృతి అంతా కూడా మనకు సంరక్షించడానికి ప్రకృతి అంతా కూడా మనకు ఈ యొక్క లాభాన్ని గడించడానికి మనకంతా కూడా సహాయం చేయడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ప్రకృతిలో జరిగే ఈ యొక్క వైపరీత్యాలు కానీ దుస్సంఘటనలు గాని మనకంతా కూడా గ్రహాల యొక్క స్థితికి వృత్తి మేరకు మాత్రమే జరుగుతూ ఉంటాయి కావున ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క గోచారం అంతా కూడా ఏ రకంగా ప్రభావం ఉంటుంది అనేది చెప్పడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా ప్రతి ఒక్క మానవుడు కూడా శ్రేష్టమైన ఫలితాల కోసం అన్నదానం చేయించుకోవాలి ప్రధానంగా అన్నదానం అంతా కూడా వీధవాళ్ళకు కానీ దేవాలయ ప్రాంగణాలకు కానీ అన్నదానం చేయడం వల్ల శ్రేష్టమైన పుణ్య ఫలితాలంతా కూడా కలియుగంలో లభిస్తూ ఉంటుంది విశేషమైన ఫలితాలంతా కూడా గోమాత సేవ చేయడం వల్ల గోమాతకు ఎవరైతే ప్రతినిత్యం కూడా సేవన చేస్తూ ఉంటారో అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది రాగి చెట్టు వేప చెట్టు ఉండే ప్రాంతంలో ఎక్కడైతే గనక అశ్వత్ నారాయణ వృక్షం అంటారు ఈ యొక్క రావి చెట్టు వేవ చెట్టు ఉండే ప్రాంతంలో అంతా కూడా ఈ యొక్క అఖండ పుణ్య ప్రాప్తి వస్తుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క రావి చెట్టుకు అంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది శతశాస్త్ర అశ్వమేధ యాగాదులు చేసుకున్న ఫలితం వస్తుంది అఖండ పుణ్య ప్రాప్తితోటి వంశాభివృద్ధి లభిస్తుంది యోగం సిద్ధిస్తుంది కోరిన కోరికలంతా కూడా వృక్ష రాజన నామంతోటి ప్రతినిత్యం కూడా ఆచరించడం వల్ల యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కన్యారాశి జాతకులకి గోచారీత ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే పదహారో తారీఖు రోజున కృష్ణాష్టమి సంభవిస్తుంది కన్యా రాశి జాతకులంతా కూడా మహావిష్ణు ఆరాధనలో భాగంగా శ్రీకృష్ణుడు ప్రీతికరంగా శ్రీకృష్ణ అష్టోత్తర నామాలతో సహస్ర నామాలతో గానీ అర్చన విధానం చేసుకోవడం నవనీతం అంటే వెన్నని నివేదన చేయడం గాని బెల్లం పరమానాన్ని నివేదన చేయడం గాని శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు ప్రధానంగా మధురమేధ పదార్థాలు లడ్డూలు గానీ ఈ యొక్క వెనని గాని నివేదన చేయడం వల్ల పాల పదార్థాలన్నీ కూడా తద్దోజనం గానీ నివేదన చేయడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది పుణ్యయోగం కలుగుతుంది ఆకస్మిక ధన లాభం ధనయోగం సిద్ధిస్తుంది ఓం నమో భగవతి వాసుదేవాయో నమ నామాన్ని ప్రతినిత్యం కూడా చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది ద్వాదశాస్త నామాన్నంతా కూడా ఆ రోజున ఈ యొక్క ఉపవాసం ఉంటే మీకు ఉపవాసం ఉంటే కనుక మంచి ఫలితాలు వస్తుంది మరియు ఆ రోజున ఎవరైతే కనుక ్రాహ్మడికి అంతా కూడా స్వయంపాక దానం చేసుకోవడం అఖండ పుణ్యోగం సిద్ధించడానికి మహావిష్ణు స్వరూపంగా బ్రాహ్ వేద బ్రాహ్మణోత్వం ఆశీర్వాదం తీసుకోవడం వల్ల మహావిష్ణు స్వరూపాయి బ్రాహ్మణ ఎప్పుడైనా కాని మహావిష్ణు స్వరూపంగా బ్రాహ్మణోత్తం యొక్క ఈ యొక్క దక్షిణ సహితంగా తాంబూలం ఇచ్చుకొని ఆశీర్వాదం తీసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం సిద్ధిస్తుంది స్వయంపాకం దానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా ఫలదానం చేయడం వల్ల అఖండ పునియోగం సిద్ధిస్తుంది రాజయుగం కలిగి వస్తుంది కన్యారాశి రాశి ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు కూడా అంతా కూడా సంచారం చేస్తున్నారు మరియు సప్తమ స్థానంలో యొక్క శనిషుడు యొక్క వీక్షణ పరస్పర వీక్షణ అనేది జరుగుతూ ఉంది కావున ఇష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది అదృశ్య యోగం కలిసి రావాలంటే మహాలక్ష్మి మహాలక్ష్మి ప్రీతికరంగా తామర పొలతోటి మల్లె పొలతోటి తులసి దళాలతోటి అర్చన విధానం చేసుకోవడం ప్రధానంగా రాజయోగం కలిసి వస్తుంది పుణ్యయోగం కలిసి వస్తుంది తులసి మాలనంతా కూడా శ్రీకృష్ణ పరమాత్మకి సమర్పిస్తూ ఉండాలి అఖండ పుణ్యయోగం కలిసి వస్తుంది ప్రతినించం కూడా అమ్మవారికి ప్రీతికరంగా కడ్గమన స్తోత్ర పంటను చేసుకోవడం అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది మహాలక్ష్మీదేవి కీర్తికరంగా వాయనం అంతా కూడా సువాసిని దేవి అర్చన విధానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలిసి వస్తుంది వరలక్ష్మీదేవి ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి ఈ మాసంలో అంతా కూడా అఖండ పుణ్యోగము అదృష్ట యోగము వ్యాపారంలో మార్పులు గడడానికి ఉద్యోగంలో మార్పులు గడవడానికి ఆస్కారం ఉంటుంది బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తుంది ప్రధానంగా మిత్రుడి యొక్క సహాయం అంతా కూడా లభిస్తూ ఉంటుంది మీకంతా కూడా కష్టాల నుంచి బయటపడడానికి యోగకరమైన జీవితం చేయించడానికి మార్గం అంతా కూడా యోగకరంగా ఉంటుంది ఎందుకంటే ఇక్కడ గజకేశరి యుగం అంతా కూడా సంభవిస్తుంది గజకేశరి యోగంలో మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క బుధుడు అంతా కూడా ఈ యొక్క కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం స్వల్పంగా మిష్టమైన ఫలితాలు ఇస్తున్నప్పటికీ కూడా ఇక్కడ గజకేశరి యోగం అంతా కూడా మిథున రాశిలో సంభవించడం ఈ యొక్క శుక్రుడు బృహస్పతి మరియు శుక్రుడు యొక్క కలియిక అంతా కూడా ఆగస్టు నెలలో సంభవిస్తుంది కావున మీకు రాజ యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకుని పరిష్కారం చేసుకుంటే కనుక అదృష్ట యోగం కలిసి వస్తుంది ఆరు గ్రహాలకంతా కూడా ప్రధానంగా ఆరు గ్రహాలన్నీ కూడా యువకరంగా మారడానికి ఆస్కారం ఉన్నాయి అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి అగ్నికి నవధాన్యాలు సమర్పించడానికి ఆస్కారం ఉంటుంది అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రవి భగవాన్ అంతా ఇప్పుడు స్వక్షేత్రంలో అంతా ఇప్పుడు సంచారం చేయడం యోగకరమైన జీవితం జయించడానికి ఆస్కారం ఉంటుంది కష్టాల నుంచి వెంటబడ్డానికి ఆస్కారం ఉంటుంది మీరు ప్రధానంగా చూసుకుంటే నవధాన్యలు అగ్నికి సమర్పిస్తూనే మీరంతా కూడా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది తామరపులో తోటి శ్రీ సూక్త విధానంగా లక్ష్మికు వేరే శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల వ్యాపారంలో నష్టాలు కాని జరిగి ఉంటే గనుక ఆ నష్టాల నుంచి బయటపడి అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ నామస్మరణ చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతోష్టాయ నమ నామాని జపాని ఆచరించుకోండి ఓం నమో భగవతే వాసుదేవాయ నమ నామాని జపాని ఆచరించుకోవడం వల్ల అక్కడ పుణ్యయోగం సిద్ధిస్తుంది అదృష్ట యోగం కలిగి వస్తుంది పుణ్యయోగం వల్ల జన్మజాతకంలో దోషాలు పరిష్కారం జరిగి ఆకస్మిక ధనలాభం దరియోగం సిద్ధించడానికి అప్పుల బాధల నుంచి పెట్టబడడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి ఈ మాసంలో మీకంతా కూడా పుణ్యమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది గణపతికి ప్రీతికరంగా గరికతోటి ఉండ్రాలు తోటి అర్చని విధానం చేసుకోవడం వల్ల అక్కడ పుణ్యోగం సిద్ధిస్తుంది మహాగణపతికి ప్రీతికరంగా మోతకాలు ఉండ్రాళ్ళు దద్దోజనం నివేదన చేయడం వల్ల అఖండ పుణ్య శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గజకేశరి యోగం అంతా కూడా ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఆగస్ట్ ఇరవై తారీఖు రోజున మిథున్ అంతా కూడా మూడు గ్రహాల అంతా కూడా సంభవిస్తూ ఉంది శుక్రుడు బృహస్పతి చంద్ర భగవానుడు అంతా కూడా మిథున్ రాశులు సంచారం చేస్తున్నారు మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి గజకేశరి యోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన ఈ మాసంలో చేసుకుంటారు గణపతి ఆరాధన చేసుకుంటారు వరలక్ష్మి దేవి ఆరాధన మంగళగౌరీ దేవి ఆరాధన జగన్మాతగా ప్రీతికరంగా ఠడ్గమల స్తోత్ర పట్టణం చేసుకోవడం ఓం నమో భగవతి వాసుదేవాయి నమ నామాన్ని జపాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకుంటారు మేషాది బాదశాసు వాళ్ళంతా కూడా శ్రేష్ఠమైన పుణ్య ఫలితాలు పొందడానికి లాభాలు గమనించడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే మీరు ప్రతినిత్యం కూడా ఈ యొక్క పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక కొలహాపురంలో నివసం ఉన్న ఈ యొక్క కొలహాపురంలో ఉండే మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం మహాలక్ష్మిదేవి ప్రీతికరంగా తామరపులతో అంతా కూడా అర్చన విధానం చేసుకోవడం కొలహాపురంలో పుణ్యక్షేత్రం అంతా కూడా ఉంది శక్తి పీఠం అంతా కూడా మహాలక్ష్మిదేవి ఈ యొక్క దర్శనం చేసుకోవడం వల్ల అదృష్టి యోగం కలిసి వస్తుంది వ్యాపారంలో మార్పులు జరుగుతాయి కష్టాలు అకాల కష్టాలు కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఈ గజకేశరి యోగం ఉన్న సమయంలో అంతా కూడా చేసుకోవడం కానీ గజకేసరి యోగం సంభవించిన తర్వాత మీకంతా కూడా జాతక రీత్యా గానీ గోచార రీత్యా కానీ మీకు మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది రాజయోగం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహాలకు అంతా కూడా అభిషేకాలు చేయించడం ప్రతినించం కూడా నవగ్రహాలకి ఆ యొక్క ప్రదక్షిణాలు ఆచరించడం అదృశ్య యోగం కలిసి వస్తుంది తద్వారా మీకంతా కూడా రాజయోగం కలిసి వస్తుంది ప్రధానంగా మహాగణపతి ప్రతికరంగా ఈ మాసంలో శ్రావణ మాసం మరియు భాద్రపద మాసంలో అంతా కూడా ఆగస్టు నెలలోనే వస్తుంది కామన్న ఈ యొక్క గణపతి నవరాత్రుల్లో మీరంతా కూడా చెరుకుల హస్సంతో అభిషేకాన్ని చేసుకోవడం తామరపులతో పుష్పార్చన చేయించడం మల్లెప్పులతో చేసుకోవడం విశేషంగా గరికతోటి విశేషంగా అర్చన విధానం చేసుకోవడం ఇరవై ఒక్క రకాల పత్రితో పత్రి పూజ చేయించుకోవడం అఖండ పుణ్యయోగం కలిసి వస్తుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది ప్రధానంగా లక్ష్మీ గణపతి శాంతి హోమాది కార్యక్రమాన్ని ఆచరించుకోవడం అఖండ పుణ్యయోగం వల్ల మహాలక్ష్మీదేవి అనుగ్రహం లక్ష్మీ గణపతి అనుగ్రహం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి రాజ్యయోగం కలిసి రావడానికి అదృశ్య యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఓం గం శిప్రసాద గణపతి నమో నమ నామాన్ని ప్రతినిత్యం కూడా చేసుకోవడం శిపప్రసాదాయ నమ ఓం గం క్షిప్రప్రసాదాయ నమ ఓం గం క్షిప్రప్రసాదాయ నమ ఓం గం క్షిప్రప్రసాద నమ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి ఓం నమో భగవతే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః ఓం నమో భగవతే వాసుదేవాయి నమ ఈ నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి అదృష్ట యోగం కలిసి వస్తుంది లాభాలు గణిస్తూ ఉంటారు తద్వారా మీకంతా కూడా పుణ్యయోగం సిద్ధిస్తుంది